దేవర్షి, నేను మొదట తెలిపినది పౌరాణిక ఆచమనము. మునీంద్ర, ఇప్పుడు నేను పాపహరమగు శ్రౌత ఆచమన విధానమును తెలిపెదను వినుము. మొదట ప్రణవమును ఉచ్చరించి గాయత్రి యొక్క రుచను ఉచ్చరించి పదము యొక్క మొదట మూడు వ్యాహృతులను ఉచ్చరించవలెను. ఈ మంత్రములు చదివి చేయబడిన దానిని శ్రౌత ఆచమనము అందురు. ప్రణవము వ్యాహృతి శీర్షకముతో పాటు ప్రాణాయామ సమయమున గాయత్రిని జపించవలెను. ఇవియే మూడు ప్రాణాయామములు. లక్షణములతో కూడిన ప్రాణాయామములను వర్ణించి తిని. ఇది అనేక పాపములను హరించును, పుణ్యఫలమును ప్రసాదించును. ఇతర పక్ష ప్రాణాయామ ముద్రను తెలిపెదను. గృహస్థుడు, వానప్రస్థుడు ప్రణవము ఉచ్చరించుచు 5 వ్రేళ్లతో నాసికాగ్ర భాగమును వత్తి పట్టుకొనవలెను. ఈ ముద్ర వలన సమస్త పాపములు భస్మమగును. బ్రహ్మచారి, సన్యాసి కనిష్ఠిక అంగుష్టము మరియు ఈ 2 వ్రేళ్లతో ప్రాణాయామము చేయవలెను. ఆపోహిష్ట ఇట్టి మూడు రుచలతో కుశలతో జలమును గ్రహించి 3 సార్లు శరీరమును ప్రోక్షణ చేయవలెను. మూడు రుచలయందుగల 9 పదముల ఆదియందు ప్రణవమును ఉచ్చరించి శరీరముపై మార్జనము చేయు నియమము కలదు. ఒకసారి చేసిన మార్జనమున సంవత్సరమంతటా చేసిన పాపమంతయును నశించును. దాని తర్వాత సూర్యశ్చ ఈ మంత్రమును చదివి ఆచమనము చేయవలెను. ఈ ఆచమనము అంతఃకరణమునందలి పాపములను నశింపచేయును. కొందరు మార్జన విధానము వేరొక రూపమున తెలుపుదురు. ప్రణవము వ్యాహృతులతో కూడి గాయత్రి యొక్క ఆపోహిష్ట ఈ సూత్రముతో ఉచ్చరించుచు మార్జనము చేయవలయునని వారు చెప్పుదురు. తన దక్షిణ హస్తమును ఆవు చెవి ఆకారమున ఉంచి నీటిని తీసుకొనవలెను. ఆ జలమును నాసికాగ్ర భాగమున ఉంచవలెను. నా ఎడమ కుక్షియందు పాపము నిలిచి ఉన్నదని తలంచవలెను. దర్భవలే దాని ఆకారమున్నది, అది కృష్ణవర్ణము కలిగి ఉన్నది. ఇట్లు భావన చేయుచు ఋతంచ సత్యం ఈ రుక్కును పఠించవలెను. దాని తర్వాత ద్రుపదాదివ ఈ రుక్కును చదివి నాసిక యొక్క దక్షిణ రంధ్రము నుండి శ్వాసమార్గము ద్వారా శరీరమందున్న ఆ పాపమును చేతియందలి జలమును అందు ఉంచవలెను. ఆ నీటిని చూడక ఎడమవైపున రాతిపై వదలవలెను. దీని తర్వాత లేచి నిలబడవలెను. రెండు పాదములను ఒకదానితో ఒకటి తగులునట్లు ఉంచవలెను. దోసిలియందు నీటిని తీసుకొనవలెను. తర్జని అంగుష్టములను దోసిలి నుండి వేరుగా ఉంచవలెను. తదుపరి సూర్యనారాయణుని వైపునకు చూసి గాయత్రి మంత్రముతో అభిమంత్రించిన జలమును ఆ స్వామికి అర్పణ చేయవలెను. మునివర, అర్ఘ్యమునిచ్చు సమయమున ఇట్లు 3 దోసిలుల జలము ఇవ్వవలెను. దాని తర్వాత ఉపాసకుడు సూర్యమంత్రమును పఠించుచు ఆ స్వామికి ప్రదక్షిణ చేయవలెను. మధ్యాహ్న సమయమున ఒకసారి, 2 సంధ్యలందు 3 3 సార్లు అర్ఘ్యమునిచ్చు నియమము కలదు. ప్రాతకాలమునందు కొంత నమ్రుడై అనగా వంగి, మధ్యాహ్న సమయమున దండము వలె నిటారుగా నిలుచొని, సాయంకాలమునందు కూర్చొనియే ద్విజుడు భగవంతుడగు సూర్యునకు జలమును అర్పించవలెను. అర్ఘ్యమెందుకు ఇవ్వవలెను? దీని కారణమును వినుము. మందేహులను పేరుగల మహాపరాక్రమవంతులగు 30 కోట్ల రాక్షసులు ఉండిరి. వారు మిగుల కృతఘ్నులు, భయంకరాకారులు. సూర్యుని తినవలెను అని తలంచిరి. ఆ సమయమున తపోధనులగు సకల ఋషులు మునిగణములు భగవతియగు మహాసంధ్యను ఉపాసించిరి. దానికి తోడు దోసిలిలో జలమును నింపుకొని దానిని వదిలిరి. ఆ జలము వజ్రముతో సమానమగును. దాని వలన ఆ దైత్యులు భస్మమగుదురు. దీని కొరకు ద్విజుడు సంధ్యోపాసన చేయును. ఈ సంధ్యోపాసన క్రియ మహాపుణ్యములకు జనని. నారద, అర్ఘ్యదాన మంత్రమిట్లు చెప్పబడినది వినుము. దానిని ఉచ్చరించిన మాత్రమున సాంగోపాంగ సంధ్యాపదము ప్రాప్తించును. ఆ సూర్యుడను నేనే, నేనే ఆత్మజ్యోతిని, నేనే శివ సంబంధమైన జ్యోతిని. ఆత్మజ్యోతి నా రూపమే. నేను సర్వశుక్ల జ్యోతిని, నేను రసస్వరూపుడను. వరములను ప్రసాదించు భగవతి గాయత్రి, నీవు బ్రహ్మస్వరూపిణివి. నా ఈ జలమయ అనుష్ఠానమును సఫలమనరించుటకు నీవిచ్చటికి యతించుము. నా హృదయమున ప్రవేశింపుము. దేవీ లెమ్ము, ఈ అర్ఘ్యజలమునందు దయచేసి ప్రవేశింపుము. దేవీ మరలా నాకు దర్శనము ఒసగుము. ఇట్లు అర్ఘ్యమొసగి పవిత్ర స్థలమునందు విద్వాంసుడు ఆసనారూఢుడు కావలెను. ఆసనారూఢుడై వేదమాత గాయత్రిని జపించవలెను. మునీంద్ర, ఇచ్చటనే ప్రాణాయామము ఖేచరీ ముద్రను సంతరించుకొనవలెను. మునివర, ప్రాతకాల సంధ్యా సమయమున ఈ ముద్రను మిగుల అవసరము. నారద, దీని నామమును వ్యాఖ్యానించదను వినుము. దీని ప్రభావము చేత మన చిత్తము, జిహ్వ ఆకాశమునకు వెళ్ళి విహరించును. దీని పేరే ఖేచరి. దీనితో పాటు దీని ప్రేరణతో దృష్టి రెండు కనుబొమ్మల అంతర్గతమై ఉండును. ఇదియే ఖేచరీ ముద్ర. నారద, సిద్ధాసనమునకు సమానమైన వాయువు ఏదియునూ లేదు. కుంభక వాయువునకు సమానమైన వాయువేదియునూ లేదు. ఖేచరీ ముద్ర వంటి ముద్రయునూ లేదు. ఇదియే దృఢమైన సత్యమని తలంచవలెను. ఘంటారావము మ్రోగునట్లు ప్రణవము ఉచ్చరించుచు వాయువును ప్రయత్నపూర్వకముగా ప్లుతస్వరముతో నిరోధించవలెను. మమతాహంకారములను హృదయము నుండి పరిత్యజించి స్థిరభావముతో ఆసనారూఢుడు కావలెను. మునివరుడగు నారద, ఇప్పుడు సిద్ధాసన లక్షణము తెలిపెదను వినుము. ఒక పాదమూలము వృషణముల క్రిందను, వేరొక పాదమూలము లింగము పైన గట్టిగా ఉంచి ఏకాగ్ర చిత్తముతో శరీరము నిలువుగా దండము వలె ఉంచవలెను. జితేంద్రియుడై నిలకడ కలిగిన చూపులను కనుబొమ్మల నడుమ నిలుపవలెను. ఈ ఆసనము యోగులకు మిక్కిలి సుఖప్రదమగు సిద్ధాసనము. ఇప్పుడు గాయత్రిని ఆవాహనము చేయుట అటులనే నమస్కార మంత్రమును తెలిపెదను వినుము. ఛందములకు తల్లియగు భగవతి గాయత్రి మహాదేవి ఇచ్చటికేతించము. తల్లి, నీవు వరములను వసగుము. వరములొసగు దేవి, అక్షర బ్రహ్మవు నీవే. బ్రహ్మస్వరూపిణి వగు దేవి, నా ఎడల ప్రసన్నురాలవు కమ్ము. పగలు చేసిన పాపములు సాయంకాలపు నీ ఉపాసన చేత, రాత్రి చేసిన పాపములు ప్రాతకాలమున నిన్ను ఆరాధించుట చేత తొలగిపోయి నా ఉద్ధరణ జరుగుగాక. మహాదేవి, నీవు సర్వవర్ణవు, సంధ్యవు, విద్యవు, సరస్వతివి, అజరామరవు, సర్వదేవీ నామముతో ప్రసిద్ధురాలవు. నీకు నమస్కారము. దీని తర్వాత తేజో సీతి మొదలగు మంత్రములతో దేవిని ఆవాహనము చేయవలెను. నేను చేసిన ఈ అనుష్ఠానమంతయును పూర్తియగుగాక. ఇట్లు క్షమా ప్రార్థన చేయవలెను. దాని తర్వాత సమగ్రముగా శాపముక్తులగుటకు ప్రయత్నించవలెను. బ్రహ్మ శాపము, విశ్వామిత్ర శాపము, వశిష్ఠ శాపము, ఈ శాపములన్నీ రెండు విధములు. బ్రహ్మను స్మరించుటతో బ్రహ్మశాప నివృత్తి జరుగును. అట్లే విశ్వామిత్రుని స్మరించినచో అతని శాపము తొలగిపోవును. వశిష్ఠుని తలంచినచో అతని వలన కలిగిన శాపము నశించును. పరమాత్ముని ఈ విధముగా ధ్యానించవలెను. ఈ పురుషాకార పరబ్రహ్మ పరమాత్మ నా హృదయ కమలమునందు విరాజమానుడై ఉన్నాడు. సత్యాత్మకమై సంపూర్ణ జగత్తుకు సాక్షాత్తు విగ్రహరూపుడు, శాశ్వతుడు. ఈయనకు పరమాత్ముడను గుర్తు కలదు. ఈ స్వామి ఒక్కడే చిద్రూపుడు, వానికి అందనివాడు. అట్టి ఈ పరమప్రభువును నేను ధ్యానించుచున్నాను. నారద, ఇప్పుడు న్యాస విధానమును తెలిపెదను. ఇది సంధ్యోపాసనకు ప్రముఖ అంగము. మొదట ప్రణవమును ఉపయోగించి మంత్రమును ఉచ్చరించవలెను. తర్వాత మొదటి పాదములో సగమును ఇదియే ఉచ్చారణ నియమము. అటులనే మిగతా గాయత్రీ నామమును అంతను చేయుచు అంగన్యాస విధానము కరన్యాసమును ఇట్లు చేయవలెను. ఇట్లు విద్వాంసులు అంగుష్టాది న్యాసము చేయవలెను. ఇప్పుడు హృదయాది న్యాసములు చెప్పబడుచున్నవి. తిరిగి గాయత్రిని చదువుతూ హృదయాది న్యాసములు చేయవలెను. మహాముని, దీని తర్వాత అక్షరన్యాసమును చెప్పెదను. ఇది పాప విధ్వంసకమగు న్యాసము. గాయత్రి యొక్క ప్రతి వర్ణముతో చేయబడును. మొదట ప్రణవమును ఉచ్చరించి వర్ణన్యాసము చేయబడు విధానము తెలుపబడినది. మొదట తత్కారకమును ఉచ్చరించి పాదముల రెండు అంగుష్టములందు సకారమును, రెండు గుల్ఫములందును వికారమును, రెండు తొడలందును తుకారమును, రెండు జానువులందు వకారమును ఊరువులందు రకారమును గుదాస్థానమున నికారమును లింగమునందు యకారమునందు కటిభాగమునందు భకారమును నాభిమండలమునందు గోకారమును హృదయమునందు దే అను అక్షరమును రెండు స్తనములందు వకారమును హృదయమునందు స్య అను అక్షరమును కంఠకూపమునందు ధీ అను దానిని ముఖప్రదేశమునందు మకారమును తాలువునందు హి అను అక్షరమును నాసిక అగ్రభాగమునందు ధీ అను దానిని నేత్రమండలమునందు యోకారమును భ్రూమధ్యమున యో అను అక్షరమును లలాటమునందు నా అను దానిని ముఖమునకు పూర్వభాగమున ప్ర అను అక్షరమును ముఖమునకు పశ్చిమ భాగమున దకారమును ఉత్తర భాగమునందు యాకారమును మస్తకమున తా అను అక్షరమును సమస్త శరీరమునందు న్యాసము చేయవలెను. జపమునందు తత్పరులైన పురుషులు కొందరు ఈ న్యాస విధానము అభీష్టమైనది కాదని నుడివెదరు. మహాదేవి పేరుతో ప్రసిద్ధురాలైన జగజ్జనని భగవతి జగదంబను తదనంతరము ధ్యానించవలెను. భగవతి గాయత్రి ధ్యానము. ఈ భగవతి పరమేశ్వరి శ్రీ విగ్రహము జపాకుసుమ సమాన ప్రతిభా సంపన్నమై భాసిల్లుచున్నది. ఈ దేవి కుమారి అవస్థయందు విరాజిల్లుచున్నది. ఎర్ర చందనముతో ఆలేపనము చేసుకొని రక్తకమల ఆసనారూఢయై ఉన్నది. ఈ దేవి మాల కూడా ఎర్రని వర్ణము కలిగి ఉన్నది. నాలుగు ముఖములతో రెండు భుజములతో శోభిల్లు ఈ దేవి ఎర్రని వస్త్రములు ధరించి ఉన్నది. ఈమె ప్రతి ముఖమునందు రెండు రెండు నేత్రములు కలవు. ప్రతి ముఖమునందు రెండు రెండు నేత్రములు కలవు. ఈమె సృక్ స్రువ జపమాల కమండలములను ధరించి ఉన్నది. సకలాభరణ విభూషితయైన ఈమె దివ్య విగ్రహము వెలుగులను విరజిమ్ముచున్నది. ఈ భగవతి ఋగ్వేదము అధ్యయనము చేయుచున్నది. ఈమె వాహనము హంస. బ్రహ్మ ఈ దేవిని తన హృదయమునందు విరాజమానురాలను చేసుకొని ఉపాసించును. ఈమె యొక్క ఋక్, యజుర్, సామ, అథర్వణ వేదములు 4 పాదములు. పూర్వ, దక్షిణ, పశ్చిమ, ఉత్తర, ఊర్ధ్వ, ఆధార, అంతరిక్ష, అవాంతర మొదలగు దిశలు 8 కుక్షులందు ఇవి శోభిల్లుచుండును. వ్యాకరణము, శిక్ష, కల్పము, నిరుక్తము, జ్యోతిష్యము, ఇతిహాస పురాణములు, ఉపనిషత్తులు ఇవి భగవతి మాహేశ్వరి యొక్క 7 శిరములు. అగ్నిముఖమునందు, రుద్రుని శిఖయందు, విష్ణు చిత్తమునందు శోభిల్లుచుందురు. ఇట్లు భగవతి గాయత్రిని ధ్యానించవలెను. బ్రహ్మయే ఆ దేవి కవచము. సాంఖ్యశాస్త్రము గోత్రముగా విరాజిల్లుచు ఆ దేవి ఆదిత్య మండలమునందు విరాజమానురాలై ఉండును. అట్టి భగవతి మహేశ్వరిని తన హృదయమునందు ధ్యానించవలెను. ఇట్లు వేదమాత భగవతి గాయత్రిని విధిపూర్వకముగా ధ్యానించి ఆ దేవిని పరమ ప్రసన్నురాలిని చేయు పవిత్ర ముద్రలను రూపొందించుకొనవలెను. సుముఖము, సంపుటము, వితతము, విస్తృతము, ద్విముఖము, త్రిముఖము, చతుర్ముఖము, పంచముఖము, షణ్ముఖము, అధోముఖము, వ్యాపకాంజలి, శకటము, యమపాశము, గ్రంథితము, సమ్ముఖోన్ముఖము, విలంబము, ముష్టికము, మత్స్యము, కూర్మము, వరాహము, సింహాక్రాంతము, మహాక్రాంతము, ముద్గరము, పల్లవకము ఇవి 24 ముద్రలు. భగవతి గాయత్రి సమ్ముఖమున ఈ ముద్రలను ప్రదర్శించుట వలన గొప్ప మాహాత్మ్యము కలదు. దీని తర్వాత విద్వాంసులు 100 అక్షరములు కల గాయత్రిని ఆవృత్తి చేయవలెను. గాయత్రి యొక్క 24 అక్షరములు వర్ణింపబడియే ఉన్నవి. జాతవేదసే అను అటులనే త్రయంబక యజామహే ఈ వైదిక మంత్రములతో పాటే ఉచ్చరించినచో 100 అక్షరముల గాయత్రి మంత్రము సంపన్నమగును. ఒకసారి విద్వాంసులు దీనిని కూడా జపించవలెను. ఈ జపమునకు ముందు గాయత్రి మంత్రమును జపించవలెను. ఇట్లు నిత్యము జపించు శ్రేష్ఠ మానవుడు సంధ్య యొక్క సకల ఫలములను పొంది పరమ సౌఖ్యమును పొందును.